Twenty four frames వెండితెర ముచ్చట్లు. ఈరోజు మనతో పాటు ఉన్నారు నలభై ఏళ్ల క్రితం మహానుభావుడు పెద్ద ఆయన సీనియర్ ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని రాజకీయాల్లో రంగప్రవేశం చేశారు. అలాగే ఆ తర్వాత సినీ రంగంలో అడుగుపెట్టారు. ఇప్పటి వరకు రెండు వందలకు పైగా సినిమాల్లో నటించారు క్యారెక్టర్ ఆర్టిస్టుగా. అలాగే ఆయన ప్రస్థానం ఈ రోజుకి కొనసాగిస్తూనే ఉన్నారు. మా అసోసియేషన్లో ఈసీ మెంబర్గా ఎన్నో అసోసియేషన్ తరపు నుంచి ఎన్నో చారిటీ అలాగే ఎన్నో సేవలు కూడా అందిస్తూనే ఉన్నారు. ఆయన ఎవరో కాదు, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, చింతకుంట Manik Rao గారు. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నానమ్మా.
Yeah,
మీరందరూ బాగుండాలని, ఈ ఇంటర్వ్యూ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you sir. Sir ఏంటి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో రంగప్రవేశం చేశారు అంటున్నారు, అది ఎలా జరిగింది?
మేము చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ మొత్తం, మా నాన్నగారితో సహా మా బాబాయిలు, మా అన్నలము అందరం ఎన్టీ రామారావు గారి భక్తులము. ఆయన సినిమాలు చూసి, ఆయన చేసే మంచి పనుల సినిమాలు చూసి ఇన్స్పిరేషన్, ఆ పాత్రలో మేమే ఇన్వాల్వ్మెంట్ అయిపోయి మేము కూడా అలా ఉండాలి అన్న తపనతో ఉండేవాళ్ళము. దివిసీమ తుఫాను దివిసీమ బాధ్యతలకు సెవెంటీ ఫైవ్లో ఆర్ సెవెంటీ ఫోర్లోనో ఎన్టీ రామారావు గారు జోలె పట్టుకొని మొత్తం ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగారు. ఆ రోజు ఆదివారం రోజు ఉదయము పదకొండు పన్నెండు మధ్యన కోటి ఆంధ్ర బ్యాంక్ దగ్గర స్టేజ్ కట్టి ఆయన దాని మీద నిల్చోవడం, ఆయన వచ్చారని మా నాన్నకు తెలిసి, అప్పుడు మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐ ఉండే, అయితే ఆయన కూడా అభిమాని కాబట్టి ఏదో పని మీద ఆయన వెంట బండి మీద బయటికి వెళ్ళాను.
ఓకే.
ఇక మా నాన్నగారు మనసు ఊరుకోలేక అక్కడికి వెళ్ళి ఆయన చూడాలన్న ఉద్దేశం వెళ్ళారు. మేము చూసాము ఎన్టీఆర్ గారు అభిమాని, ఆయన దగ్గర నుంచి కొంత డబ్బు.
అప్పుడు మీ వయసు ఎంత సార్?
నా వయసు అప్పుడు పన్నెండు పదమూడు ఏళ్ళు ఉంటుందండి, పన్నెండు పదమూడు ఏళ్ళు ఉంటుంది.
ఓకే.
అయితే అప్పుడు వెళ్ళేసి అక్కడ పన్నెండే పన్నెండు ఏళ్ళు ఉంటుందండి. అప్పుడు వెళ్ళేసి అక్కడ అందులో జోలేలో డబ్బులు వేయడము అదంతా చూసుకొని, ఆ తర్వాత అలాగే స్టేజ్ మీద మా father police department dress police dress ఉన్నది ఆయనకు, కాబట్టి స్టేజ్ మీదకి ఎక్కాము, మమ్మల్ని ఎవరు ఆపలేదు, ఏం కాలేదు. అన్నగారికి దండం పెట్టడం మా నాన్నగారు చెప్పారు, పెద్ద ఆశీర్వాదం తీసుకొని తీసుకొని కాలు మొక్కాము. అప్పుడు అంతేసి జ్యువెలరీలో డబ్బులు వేసి నాగేశ్వరరావు గారు కూడా పక్కనే ఉన్నారు. నాగేశ్వరరావు గారు పాత ఆర్టిస్టులు వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా నాకు అంత జ్ఞాపకం లేదు. ఎన్టీ రామారావు నాగేశ్వరరావు ఉన్నారు, ఇద్దరు రెండు జోలే ఇలా పట్టుకున్నారు. అలా డబ్బులు వేసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటే ఆయన నెత్తి మీద చేపెట్టి ఇలా ఇలా అన్నారు. ఆ చెయ్యి మాత్రమే ఈరోజు నన్ను ఆర్టిస్ట్ని చేసింది. ఆ స్టేజ్ మీద మేము నిల్చున్నాము, ఆయన మాట్లాడుతున్నాడు, అందరికీ ఇలా ఇలా అంటున్నాడు, అభివాదం చేస్తున్నాడు. చాలామంది ఆ రోజు జనము తండోపతండాలు వచ్చి ఆయన మార్వాడీసు, అక్కడంతా గుజరాతీసు, మార్వాడీసు, తెలుగు వాళ్ళు అందరూ ఉంటారు. ఏ భాష అని కాదు, ఆయన చూడడమే వాళ్ళకు అది. ఆయన ఎన్టీ రామారావు గారి సినిమాలో రాముడు కృష్ణుడు ఆయన వేషాలు వేశారు కదా, అలాగే ఆయన దండం పెట్టుకుంటే చూసి అబ్బా సినిమా వాళ్ళకి ఇంత క్రేజ్ ఇంత ఉంటుంది అన్నగారు అని నా మనసులో బీజం పడింది ఆ రోజే. నేను యాక్టర్గా
అందులో మీకు ఆ వయసులోనే మీ తండ్రి గారు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోవడం నిజంగా ఆ టైంలో మీకు ఎలా అనిపించింది?
నాకు ఆనందం, ఎనలేని ఆనందము. ఒక ఎన్టీ రామారావు నా దైవంగా భావిస్తాం, మా కుటుంబం మొత్తం దైవంగా భావిస్తాం ఆయనను. అలాంటి వ్యక్తి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం ఒకటి, ఆయన నెత్తి మీద చేయిపెట్టి ఇలా నిమరడం ఒకటి, రెండోది చెప్పలేని అనుభూతి అది నా జీవితంలో ఎప్పుడు మర్చిపోని. ఒక నా జీవితంలో ఒక డైరీ అంటూ ఉంటుంది కదా, ఆ డైరీలో ఒక పేజీ, మొదటి పేజీ అదే ఇక నేను పైకి రావడానికి ఆయన ఆశీర్వాదం పొందడానికి ఆ రోజే నా మనసులో అదైపోయింది, నేను ఎప్పటికైనా సినిమా యాక్టర్ కావాలి అన్న పని జరిగింది.
ఖచ్చితంగా. పన్నెండు సంవత్సరాలప్పుడు ఇది సంఘటన జరిగింది. తర్వాత మీరు ఎప్పుడు ఎంట్రీ ఇచ్చారు రాజకీయాల్లో?
రాజకీయాల్లో మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ రోజు ఆ అన్నగారు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్, బహుశా పదిహేడు ఏళ్ళు ఉంటాయండి, సెవెంటీన్ ఇయర్స్.
ఓకే. అప్పుడు ఎంత సార్ వయసు? సెవెంటీన్ ఇయర్స్ అంతే. ఓకే.
బాగా. ఇప్పుడు నేను రామదండు అనే ఒక బ్యాచ్ ఉండేది, అన్నగారు సృష్టించి హరికృష్ణ గారు దానికి హెడ్, ఆ రామదండు బ్యాచ్లో నేను ఒకటి.
ఓకే.
తర్వాత అదే కాలక్రమేణా యువసేన అయ్యింది. యువత, తెలుగు యువత, యువసేన, తెలుగు యువత రెండు పిలిచేవాళ్ళు. తెలుగు యువత స్థిరపడిపోయింది. అది తెలుగు యువత, తెలుగు విద్యార్థి, తెలుగు రైతు ఇలా పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. ఫస్ట్ మాత్రం రామదండు, హరికృష్ణ గారు దానికి హెడ్.
అంటే సార్ మీరుకున్న అభిమానం, ఆ భక్తి కానీ అభిమానం కానీ రాజకీయాల వైపు ఎందుకు నడిపించింది మిమ్మల్ని?
ఎన్టీఆర్ గారు ఆయన ఇన్స్పిరేషను. ఆయన నేను ఒక్కడనే కాదండి, ఆ రోజు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, విదేశాలలో ఉండని ఆయన భగవంతుడు. పేపర్ చదవని వాడు కూడా ఆయనను చూసి పేపర్ చదవడం మొదలుపెట్టారు. పొద్దున్న లేవగానే ఈనాడు పేపర్ ముందు తెచ్చుకునేవాళ్ళం. ఫైవ్ ఓ క్లాక్ లేచి ఆయన ఏ ఆయన పోస్టరు, ఆయన బొమ్మలు, ఆయన ఏం చెప్పాడు, ఆయన చెప్పిందే వేదవాకు మాకు. అది అబద్ధం నిజం అని కాదు, అది వేదవాకు. అది అలా పేపర్లో రాసి ఆయన ఇక్కడ స్నానం చేస్తుంటే ఆ పేపర్స్ అన్ని కటింగ్లు పెట్టి ఎన్ని ఆల్బాలు చేశాను నేను. అంతకుముందు ఆయన సినిమాలు, పాత సినిమాలు జ్యోతి చిత్ర, విజయ్ చిత్ర, సినిమా రంగము, సినీ హెరాల్డ్ అని వచ్చేది అప్పట్లో. అది చెప్పకూడదని కాగడ, అది కాంట్రవర్సీ మ్యాగజైన్ అది. అందులో కూడా ఎన్టీ రామారావు బొమ్మలు వేసేవాళ్ళు, పెద్ద దేవుని అవి ఇవి చేసి కింద ఏదో రాసేవాళ్ళు. ఆ రాసింది మేమేం పట్టించుకోను. ఆయన బొమ్మను తీసి ఒక వైట్ పేపర్ మీద కటింగ్ చేసి ఇన్ని ఆల్బాలు చేశాను నేను. ఇన్ని ఆల్బాలు చేసి పెట్టాను. అప్పటికి ఇంకా పార్టీ తెలియదు, ఏం తెలియదు, పార్టీది కాదు అది, ఆయన మీద అభిమానం కొద్దే.
అంతే.
పార్టీ ఆవిర్భవించింది ఎయిటీ టూలా. మేము ఆయన అభిమానించే చిన్నప్పటి నుంచి ఆల్బాలు ఆల్బాలు ఆల్బాలు. మేము చదువుకునే పుస్తకాలను ఎట్లా నోట్ చేసి హోంవర్క్ చేసుకునేవాళ్ళము, ఆయన బొమ్మల్ని కూడా అలా హోంవర్క్ లెక్క అంటు పెట్టుకునేవాళ్ళం.
గమ్ము లయ్యి చెప్తున్నాను కదా, ఫ్యాక్టరీ అది. మా ఇంటి పక్కన ఒక బైండింగ్ షాప్ ఉండేది, వాడి దగ్గరికి వెళ్ళడం, ఇంత లై తెచ్చుకోవడం, అడిగి తెచ్చి అడి వాని దగ్గర కొన్ని పేపర్లు యూస్ఫుల్గానే ఉంటాయి, వైట్ పేపర్లు, అవి తెచ్చుకొని దాని మీద ఎన్టీ రామారావు బొమ్మలు అంటే ఆ తర్వాత అది కట్ చేయించి బైండింగ్ చేయించుకునేవాళ్ళం.
అవును. ఓకే.
అట్లా ఇరవై ఐదు ఆల్బమ్స్ తయారు చేశాను నేను. ఒక్కొక్క ఆల్బంలో రెండు వందల పేజీ కన్నా తక్కువ ఉండదు. ఎన్ని బొమ్మలు సేకరించానో మీరు చూడండి. గండికోట రహస్యం, రాజపుత్ర రహస్యము, కోడలు దిద్దిన కాపురము, ఇలా బోల చెప్పుకుంటూ దేశోద్ధారకుడు, ఇలా అన్ని సినిమాలు చెప్తాను, ఎప్పుడు ఏ రిలీజ్ అయిందో ఏందో అని. అట్లా సినిమాలే పిచ్చి సినిమాలు, డుమ్మాలు కొట్టి స్కూల్ కాలేజ్ డుమ్మా, స్కూల్ డుమ్మాలు కొట్టి సినిమాలు చూసేవాడిని.
సినిమాలు చూసేవాళ్ళ?
తర్వాత కాలేజ్ డుమ్మాలు కొట్టి, అమ్మా స్కూల్ డుమ్మ కొట్టి వెళ్ళాను.
స్కూల్ కూడా డుమ్మా కొట్టి వెళ్ళేవాళ్ళు? స్కూల్ కూడా డుమ్మా కొట్టి.
నేను చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను నేను. నేను చదువుకు తక్కువ, సినిమాలకు ఎక్కువ. ఉన్న ఫ్యాక్ట్, అబద్ధాలు చెప్పే ప్రసక్తే లేదు. నేను ఏమన్నా చదువుకున్నా అంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఎన్టీ రామారావు గారు. నాకు ఎక్కడంటే ఎన్టీ రా ఎన్టీ రామారావు బిఏ, ఆ బిఏ అన్నది అండర్లైన్ చేసుకుని నేను కూడా బిఏ దాటాలి.
ఓకే.
అది రాఘవేంద్రరావు బిఏ తర్వాత అది ఇద్దరు, రాఘవేంద్రరావు నా ఇష్టమైన డైరెక్టర్, ఎన్టీ రామారావు నా ఇష్టమైన గురువు, సర్వస్వమిగా నా దైవం ఎన్టీ రామారావు బిఏ. నేను కూడా చదవాలి. మా ఫాదర్ తీసుకెళ్ళి నన్ను బీకామ్లో వేశారు. మా ఫ్రెండ్స్ గిట్ట అందరికి ఉన్నారని సిటీ కాలేజ్ బీకామ్ చేయలేనా.
ఓ.
బీకామ్ ఏంది అని ఆడ కొట్టాడ జరిగింది. నాకు టీసీ అంటే ఇచ్చేమని టీసీ తీసుకొని తెలుగు యూనివర్సిటీలో, ఇది ఎయిటీ సెవెన్లో తెలుగు యూనివర్సిటీ బీఏలో జాయిన్ అయ్యాను.
ఓకే.
మానిక్ బిఏ అని పేపర్ మీద రాసుకున్నాను.
అక్కడ బీకామ్లో జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ టీసీ తీసుకొని వచ్చేసారు.
అప్పుడు నాకు మనశ్శాంతి. వన్ ఇయర్ సర్టిఫికేట్ ఉన్నాయి నా దగ్గర, ప్రూఫ్స్ ఉన్నాయి, పేపర్లు చూపిస్తాను.
ఓకే.
రెండు సంవత్సరాలు చదివానండి బీకామ్. నాకు ఎక్కడో కొడుతున్నది, నాకు బయటకు వచ్చాను సగ్గా బిఏ కాదు బీకామ్ చదివి బయటకు వచ్చాను సిటీ కాలేజీలో.
టూ ఇయర్స్ చదివిన తర్వాత బయటకు వచ్చారు మళ్ళీ? బీకామ్ అదే అంటున్నా.
ఆడ గొడవలు అవుతున్నాయి. ఒకటి బీకామ్ అన్నది నాకు ఎక్కడో కొడుతున్నది, నాకు బిఏ అని ఉండాలి కదా, నాకు అయిపోతుంది.
ఇంకొక సంవత్సరం చదివేస్తే డిగ్రీ అయిపోతుంది.
కానీ అది అంతా ఉండదు నాకు. నన్ను మా ఇంట్లో ఎన్టీ రామారావు మీద అభిమానిగా అప్పటికి అన్నగారు పార్టీ పెట్టారు. నేను ఎయిటీ ఫైవ్ బీకామ్ చదివింది. ఇక నాకు N T R B A, Raghavendra Rao B A, N T R B A, Raghavendra
మరి ఇంట్లో వాళ్ళు ఏం అనలేదా? టూ ఇయర్స్ చదివిన తర్వాత మళ్ళీ బీఏ తీసుకోవడం అంటే మళ్ళీ టూ ఇయర్స్ వేస్ట్ అయిపోయినట్టే మీకు.
వేస్ట్ అయిపోయింది, వేస్ట్ అయిపోయింది. ఇంకోటి ఉన్నది ఇక్కడ సిటీ కాలేజ్, ఎప్పుడు హిందూ ముస్లిం గొడవలు జరిగేటివి అక్కడ.
ఓకే.
అక్కడ ఉండకూడదని నా గురువు స్పీకర్ జి నారాయణరావు గారు ఒక చిన్న గొడవలు జరిగితే నా మీద అది తీశారు, టీసీ తీసేసాం అది ఇది అని. అయితే నువ్వు వద్దు, నువ్వు ఎన్టీఆర్ బిఏ అన్నీ ఆయన చెప్పుకునేవాడిని నేను. చదివితే ఆడ ఇంకా గొడవలు అయితే మీద పగ అది ఉంటుంది, నువ్వు వేరే కాలేజ్ జాయిన్ అయిపోయి ఇంత పెద్ద లెటర్ ఇచ్చి రెండు మూడు కాలేజీలకు.
అయితే నాకు డ్యాన్స్ నేర్చుకోవాలన్న తపన ఉంది చిన్నప్పటి నుంచి. కూచిపూడి కూడా డైరెక్ట్ తెలుగు యూనివర్సిటీలో కూచిపూడి ఇవన్నీ ఉంటే అక్కడే నేను acting course acting course diploma Telugu యూనివర్సిటీలోనే చేశాను నేను.
Okay.
అంతకుముందు రిపర్టీ ఉండేది. ఆ రిపర్టీలో టూ ఇయర్స్ నేను చదివాను. ఏఆర్ కృష్ణ గారి ఇన్స్టిట్యూట్ ఆఫ్ the రిపర్టీ అని ఉన్నది, చిక్కడపల్లిలో ఉండేది.
ఓకే.
అది అందరికీ చూసిన వాళ్ళకి సీనియర్లకు అందరికి తెలుస్తుంది అది. అక్కడి నుంచి నేను తెలుగు యూనివర్సిటీలో దాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ ఉన్న లోటుపాట్లను గుర్తించి వాళ్ళు చేసే తప్పులను గుర్తించి అది కూడా తెలుగు అకాడమీ అన్నీ రద్దు చేశారు అన్నగారు వచ్చి. ఆ రద్దు చేసిన వాటిని తెలుగు యూనివర్సిటీలో ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఫస్ట్ స్టూడెంట్ ఆఫ్ తెలుగు యూనివర్సిటీకి నేనే, ఫస్ట్ ఫీజు కట్టింది నేనే.
ఓకే.
ఉమారామారావు గారు డ్యాన్స్ డిపార్ట్మెంట్కి హెడ్ ఆఫ్ the department, ఆవిడే డీన్. తర్వాత ఇట్లా అన్ని చేశారు. అప్పుడు ద్రోణప్ప గారు వైస్ ఛాన్సలర్ అక్కడ. ఇవన్నీ చెప్తాను, మీరు ఏ అడిగినా చెప్తాను, ఒక్కటి పొల్లు పోకుండా చెప్తాను నేను.
మరి ఎన్టీఆర్ మీద అభిమానంతో ఆయన ఏం చదివారో బిఏ చదివారు కాబట్టి నేను కూడా బిఏ బిఏ చదవాలని టూ ఇయర్స్ టైం వేస్ట్ అయినా కూడా వచ్చారు.
బిఏ వేస్ట్ చేసుకున్న దానికి ఇదే ఒక్కటే ఒకటి చాలా కారణాలు ఉన్నాయి.
మరి ఎలా సాగేది చదువు, ఎలా సాగింది బిఏ తీసుకున్న తర్వాత?
తెలుగు మీద అభిమానం కొద్దీ బీఏ కంటిన్యూగా చేసుకుంటూ బీఏ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ అందులోనే ఉన్నది, యాక్టింగ్ బీఏ తెలుగు యూనివర్సిటీలో బీఏ కంప్లీట్ చేశాను, ఎంఏ కంప్లీట్ చేశాను. రెండు కంప్లీట్ చేసి రెండు సర్టిఫికెట్లు తెచ్చుకున్నాను ఇంటికి తెలుగు యూనివర్సిటీ. ఇవి రెండు చేసుకుంటూనే సినిమాలలో యాక్టింగ్ చేశాను నేను. సినిమాలలో యాక్టింగ్ చేసుకున్నాను.
అంటే మళ్ళీ ఈ సినిమాలో యాక్టింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్?
ఎయిటీ ఫైవ్లో మొదలయ్యింది ఇన్స్టిట్యూట్. నాది చేశాను కదా యాక్టింగ్ కోర్స్ ఇన్స్టిట్యూట్ చేశాను ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫోర్ నుంచి.
అవును. అంటే ముందు నుంచి ఇంట్రెస్ట్ ఉందా మీకు?
ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను చెప్పాను కదా, సెవెంటీ ఫైవ్లో దివిసీమ అప్పటి నుంచి అన్నగారు వచ్చిన దానికి నా బీజం పడిందని చెప్పి అప్పటి నుంచి ఉన్నది. ఎయిటీ ఫైవ్లో మా ఇను మా కాలేజ్కు రాఘవ గారు, నేను బీకామ్ చదువుతున్నాను, రాఘవ గారు ఎయిటీ ఫైవ్లో ముందు ఎయిటీ ఫోర్లో అట్లా వచ్చి మేము సినిమాలు తీస్తున్నాను, నేను ప్రొడ్యూసర్ను.
ఓకే.
అంతకుముందు ఆయన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ తరంగిణి ఏదో తీశారు. అయితే అది తీసినప్పుడు ఇంకోటి సినిమాలు తీస్తున్నాము యూత్ను పెట్టి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆయన ల్యాండ్ ఫోన్ నెంబర్ ఇచ్చారు. అప్పుడు సెల్ ఇల్లు ఏం లేవు, ల్యాండ్ ఫోన్ నెంబర్లు ఇచ్చి ఆయన ఉండే అడ్రస్ పేపర్ మీద మంచిగా రాసి మీరు అందరు ఈ అడ్రస్ రాసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇటుకి రాండి ఓపెన్గా చెప్పాడు ఆయన.
అవును.
నేను డబ్బులు ఇవ్వను, రెండు పూటలు అన్నం పెడతాను, మీది హాలిడేస్లు ఉన్నప్పుడే మీరు వచ్చి యాక్టింగ్ చేయండి, నేను ఈ మీకు ఎప్పుడు హాలిడేస్ అంటే మార్చి ఏప్రిల్ ఎగ్జామ్ అయిపోతుంటే మే జూన్ జూలై రెండు నెలల్లో మేము సినిమా తీసాం రండి అని చెప్పి ఇరవై మందికి అడ్రస్ ఇచ్చాడండి. ఇరవై మందిలో ఫస్ట్ డే అందరం సైకిళ్ళు తీసుకొని వెళ్ళాం పది మంది. మళ్ళీ సెకండ్ టైం రమ్మని చెప్పారు. సెకండ్ టైం పోయేసరికి ఐదుగురమే ఉన్నాం, మిగతా వాళ్ళు రాలేదు. అది ఇంట్రెస్ట్ మనిషికి బట్టి. మీకు చెప్తున్నా ఇది బాగా వినండి.
అవును.
సెకండ్ టైం ఐదుగురం వెళ్ళాము. వెళ్తే రాఘవ్ గారు లేరు. అప్పుడు కొండలు గుట్టలు సైకిల్ పంచర్ అయిపోయింది, నెత్తికి చేతులు పెట్టుకుని వాపసు వచ్చాం. ఎయిటీ ఫైవ్లో నేను మీకు చెప్పేది. మళ్ళీ మూడోసారి ల్యాండ్ ఫోన్ చేస్తే రండి అయ్యా ఇవాళ ఉంటాను నేను, పొద్దున పదకొండు గంటలకు ఉంటాను రండి అని చెప్పారు. బయలుదేరాం ఇద్దరమే.
<chuckles> ఐదుగురు నుంచి మళ్ళీ ఇద్దరికొచ్చారు.
ఇద్దరం, పది మంది నుంచి ఇద్దరం అయ్యాము.
హ్మ్. హ్మ్.
అది నా సైకిలే.
హ్మ్.
నేను నా ఫ్రెండ్ను ఒకడిని కామెడీ చేస్తాడు, మంచి ఆర్టిస్ట్, మిమిక్రీ వస్తుంది, అతన్ని కూర్చుని పెట్టుకుని ఒక్కడిని తీసుకొని వెళ్ళాను.
ఓకే.
వెళ్ళిన తర్వాత మధ్య సైకిల్ పంచర్ అయిపోయింది.
హ్మ్.
అయితే సైకిల్ ఆడ పెట్టేసి రన్నింగ్ ఎక్సర్సైజ్ బాడీ, నేను కరాటే బ్లాక్ బెల్ట్, అప్పుడు మంచి కరాటే చేసిన ఈజీగా వెళ్ళిపోయాం.
ఆ! హ్మ్.
ఏమో ఇట్లా వచ్చే చెప్టంలో అంటే, సార్ సైకిల్ పంచర్ అయిపోయింది, ఆడ పడేసి మీ దగ్గరకు వచ్చాము అన్నాడు.
పరిగెత్తుకుంటొచ్చారు. హ్మ్.
ఆయన అతన్ని చూశాడు, నన్ను చూశాడు. నీకు క్యారెక్టర్ ఇస్తున్నా, అతను కూడా ఇస్తాను, ఇంకొక వారం పది రోజులు ఆగాలి మీరు అని చెప్పాడు.
హ్మ్.
చెప్తే ఆగుతాను సార్, తప్పకుండా ఇస్తామని చెప్పాడు.
హ్మ్.
వారం పోయింది, నెల పోయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, సినిమా తీస్తలేడు.
హ్మ్.
ఇక నేను ఆయన ఇంటికి పోయి, ఆయన ఇంటి పక్కనే మురళీమోహన్ గారి ఇల్లు పక్కనే, వెనక మురళీమోహన్ గారి ఇంటి పక్కనే బ్యాక్ సైడ్ నుంచి పోవాలి ఆయన ఇంటికి.
ఓకే. హ్మ్. హ్మ్.
పోతే గురువుగారు ఏంటంటే, ఏం చెయ్యనయ్యా అంత డేట్స్ హీరోలు ఇస్తలేరు, వాళ్ళు ఇస్తలేరు, రాజశేఖర్ గారు తమిళ్లో చేస్తారు, తెలుగులో ఇస్తారు, ఆయన పెడుతున్నాం ఇట్లా ఇట్లా. సరే సార్ ఎప్పుడు చేయండి నాకు ఇవ్వండి సార్ అన్నాను. ఆయన సినిమా మొదలుపెట్టినాక నాకు కొన్ని ప్రాబ్లం వచ్చేసింది.
హ్మ్.
పోయి మొత్తానికి కాలేజ్ స్టూడెంట్స్ యూత్గా ఒక ఐదారు సీన్లు చేశాను. చేసిన తర్వాత ఈ ప్రశ్నకు బదిలైంది సినిమా అది.
హ్మ్.
చేసిన తర్వాత ఇక నా పనులలో నేను ఉండి ఇక మెల్లమెల్లగా పార్టీ రాజకీయాలు ఎక్కువైపోయినాయి. ఎలక్షన్ టైం అదంతా ఎయిటీ ఫైవ్ ఎలక్షన్ బిజీ అయిపోయి అది ఇది అరే సినిమా ఎప్పుడన్నా వస్తుంది, రాజకీయాల గురువు గారు అంటే తిరుగుదామని అన్నగారి చైతన్య రథం హరికృష్ణ గారు డ్రైవింగ్ చేస్తారు. ముందర నాది సిబిజెడ్ బండి ఉండే, బుల్లెట్ లెక్క ఉంటుంది అది, ముందర పాయిలెట్ లెక్క దాంట్లో ఎక్కి తిరిగి సిటీ మొత్తం తిప్పిన, గల్లీలు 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 గల్లీ.
ఓకే. హ్మ్.
హరికృష్ణ గారు అయితే నేను లోకల్ వాడిని కాబట్టి ఆయన చెప్పాడు, నువ్వు ముందుండు, ఎక్కడెక్కడ బండి పోతుందో అక్కడక్కడే తీసుకుపో, సందులో గొంతులోకి తీసుకుపోద్దని ఆయన చెప్పాడు. ఎందుకంటే ఆయన రామదండుకు అధ్యక్షుడు, మేమేమో రామదండు బ్యాచ్.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇక బుల్లెట్ వేసుకొని ఇట్లా నేను నా ఫ్రెండు మన ప్రభా టాకీస్ దగ్గర ఉండి, పాత ప్రభా టాకీస్ దగ్గర చంద్రప్రకాష్, మన నగినా బేకరీ యూసుఫ్, అట్లా మళ్ళీ ఇంకా ఒక పది మంది ఉన్నాం. అయితే వాళ్ళ ఐదుగురు దగ్గరనే బండ్లు ఉండి మేము ఐదుగురు ముందర ఉన్నాము. వీళ్ళు వెనుక అన్నగారు వచ్చాడు రావడం, ఎలక్షన్ అప్పుడు తిరగడం ఎయిటీ ఫైవ్లో అంటే నాందేళ్ళ భాస్కర్ దెబ్బ తీశారు అప్పుడు.
హ్మ్. అవును.
ఆ దెబ్బ తీసిన తర్వాత ఎలక్షన్ వచ్చింది. ముప్పై ఒక్క మంది మినిస్టర్లను ఒకే పెన్నుపోటుతోటి అబాలిష్ చేశాడు అసెంబ్లీని అన్నగారు.
హ్మ్.
ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్ అప్పుడే స్పీకర్ జి నారాయణరావు గారు నా గురువు గారు మహారాజ్గంజ్ నుంచి పోటీ చేసి గెలిచాడు ఆయన. గెలిచిన తర్వాత ఆయన స్పీకర్ అయ్యాడు.
హ్మ్.
అయితే ఆయన అంటే తిరగడం వల్ల మాకు అవన్నీ ఇది వచ్చింది. ఆ తర్వాత నేను అక్కడికి వెళ్ళి అది చేయడం, సినిమా ఇక్కడ రెండు దిక్కులు నడుస్తుంది. ఎక్కువ మాత్రం రాజకీయానికే టైం ఇచ్చిన అన్నగారి మీద అభిమానం కొద్దీ అది డైవర్ట్ అయిపోయినాయి.
ఓకే. హ్మ్.
కానీ నేను సినిమా వాడిని కావాలన్నది డైవర్ట్ అయిపోయి నాకు రెండు గుర్రాల మీద సవారీ చేయడం మొదలుపెట్టాను. నాకు ఏ అలవాటు లేదు, సిగరెట్ తాగను, మందు తాగను, ఏ వేరే దిక్కు తొంగు చూడను. నాకు ఒకటే ఒకటి మంచి పనులు చేయాలి, హీరోగా పేరు మంచి పేరు తెచ్చుకోవాలి, రాజకీయంగా మంచి పేరు తెచ్చుకోవాలి, ఇవే ఉంటాయి. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ నాలో ఇవే ఉన్నాయి.
అవును. హ్మ్.
చెప్తున్నాను కదా, ఉన్న ఫ్యాక్ట్ ఇక్కడ ఎక్కడ తేడా లేదు.
నా ముఖం మీద మడతలు రాలేదు ఏజ్ వచ్చినా, నా గుండెలో ముడతలు లేవు.
హ్మ్. ఇప్పటికీ అంతే యాక్టివ్‌గా చేసుకుంటూ వెళ్తున్నారు సినిమా.
ఫ్యాక్ట్. అట్లా యాక్టివ్గా ఉంటా, యాక్టివ్గా మాట్లాడతా.
హ్మ్.
నా నుండి వచ్చేది మొత్తం నా గుండెలో ఉన్న నిజాలే నేను బయట చెప్తాను అంతే.
హ్మ్.
ఎవరైనా కష్టంలో పడతారే నువ్వు తప్పు దారిలో పడుతున్నావు అయిపోయింది పని అని చెప్పేసాను ముందే.
ఓకే.
వారం తర్వాత వాడు నేను ఏదన్నా అది జరుగుతుంది అంటే అట్లా చెప్తున్నాను నేను.
అవును.
నాకు చెప్పినప్పుడు నేను వినలేదు, కనీసం వేరే వాళ్ళని వినాలని చెప్తాను నేను. అది మా ఇంట్లో మా కజిన్స్ వాళ్ళు వీళ్ళు మా బ్రదర్, అరే నువ్వు రాజకీయాలకు పోతావా సినిమాలకు పోతావా నీ లైఫ్ చూసుకుంటావా ఏంది అని, చల్తీకా నామ్ గాడి బడ్తీకా నామ్ దాడి అని పోతేనే పోయినాను నేను.
హ్మ్. <chuckles> హ్మ్.
గుడ్డెద్దు చేనులో పడ్డట్టు వెళ్ళానండి, కానీ ఎక్కడ దెబ్బ తినలేదు, చేసుకుంటూ పోయినా, పన్నులు జరగలేదు.
హ్మ్. అదే.
పర్ఫెక్ట్గా రాజకీయాలలో ఒక పదవి గొప్పగా సంపాదించుకునే సమయం వచ్చినా సంపాదించుకోలేకపోయాను.
హ్మ్.
ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఈడ ఉండి వాళ్ళకి ఇలా తొత్తులుగా ఉండి అది ఇది మస్కా కొట్టి కాళ్ళు వస్తుంది, వాళ్ళు ఏదో ఒకటి చేసేవాళ్ళు. అది అలవాటు లేదు, మా ఇంట వంట లేదు. మా ఫాదర్ మాదంతా హైదరాబాద్ ఇష్టం, హైదరాబాద్ వాళ్ళం మేము. వంగడము అని చెప్పడము అని పోవడం, వెనుక థూ అని ఉంచడం మాకు చేత కాదు.
హ్మ్.
ఏదున్నా ముఖం ముందరనే మాట్లాడతాం, ఉన్న ఫ్యాక్ట్ అది.
స్ట్రెయిట్ ఫార్వర్డ్. హ్మ్. ఆ!
నాకు శత్రువులు లేరు, వాళ్ళంతా వాళ్ళే శత్రుత్వం తెచ్చుకుంటారు.
హ్మ్.
నా మీద కసి పెంచుకొని వీడు పైకి వస్తున్నాడు మావాడు అని చెప్పేసి. వా ఇప్పుడు నాకన్నా చిన్న పెద్ద స్థాయిలో ఉన్నవాడిని దాటి నేను పోయినా వీడు ఏడవడం మొదలు పెడతాడు.
హ్మ్.
నేనేం చేయలేను దానికి. నాకన్నా ఎవడన్నా చిన్నవాడు పెద్దగా అయితే సంత సంతోషపడి వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను.
అవును.
తెలివి అన్నది ఎవరి సొత్తు కాదు. చిన్న పిల్లగాడు కూడా మనకు తెలివి చెప్తాడు సమయం వస్తే. అన్నాడ బురదుంది కాలేస్తే అలా సాంచిపోతా చూసి అంటాడు వాడు. ఏ నువ్వేంద్ర నాకు చెప్పేదాన్ని కాలేస్తే బురదలు పడతాం.
హ్మ్. హ్మ్.
అరే తమ్ముడు మంచిగా చెప్పాడు పక్క నుంచి పోదామని పోతే మంచి దారి దొరుకుతుంది. ఆ మంచి దారే నేను దోలాడుకుంటాను.
హ్మ్.
అది అన్నగారు రాజకీయాల నుండి మంచి చేశాడు. ప్రపంచంలో ఒకే ఒక వ్యక్తి అండి రూపాయి జీతం తీసుకొని సీఎంగా చేసిన వాడు.
అవును. అది నిజం. హ్మ్.
కూడు గుడ్డ నీడు రోటీ కపడా మకాన్ అని ఎలుగెత్తి చాటి అవన్నీ కరెక్ట్గా పేద ప్రజలకు చేసిన ఒకే ఒక సీఎం ఆయన. ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని ఎంతోమంది ఎన్నో చేసి ఉంటారు, కానీ ఆయన దాటిపోలేదు, దాటిపోలేరు ఎవడిగా ఇప్పుడు అది చెప్తున్నాను.
హ్మ్. అయితే మీకు మొత్తానికి కొన్ని సంవత్సరాలైతే ఎన్టీఆర్ గారితో దగ్గరగా ప్రయాణం చేశారు మీరు.
అది ఉన్నాను, దగ్గరగా ఉన్నాను. హరికృష్ణ గారే దానికి కారణం. ఆయన తమ్ముడు తమ్ముడు అని పిలిచి ఏంటండి ఏ సోదరా ఏంటి ఇది అని అన్నీ ఆయనే చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీకి ఒక మెంబర్గా అదైపోయాను నేను అక్కడ. అది
ఆయన్ని ఒక రాజకీయ నాయకుడిగా మీరు చూసారు. అలాగే ఒక నటుడిగా కూడా మీరు చూసారు.
అవును చూశాను.
ఆహ్, రెండిటికి వ్యత్యాసం ఏమన్నా ఉంటుందా ఆయనలో? ఒక నటుడిగా ఎలా ఉండేవారు? ఒక రాజకీయ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా చేసినప్పుడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన సినిమాలు చేశారు.
అవును,
ఎలా ఉండేది ఆయన వే- ఆ బిహేవింగ్ కానీ?
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ పెట్టి బ్రహ్మర్షి విశ్వామిత్ర
హ్మ్.
హ్మ్.
ఫ్రంట్ చైర్మన్ ఆయన్నే. బ్రహ్మర్షి విశ్వామిత్ర షూటింగ్ చేశారు. అందులో నాకు పిలిచి క్యారెక్టర్ ఇచ్చారు. నాకు బాలకృష్ణ గారి కాంబినేషన్లో సేనాపతి క్యారెక్టర్ చేశాను.
హ్మ్.
అందులో ఇప్పటికీ సినిమా చూస్తే కనబడుతుంది. హిందీ తెలుగు రెండు చేశాను ఒకే రోజులో.
ఓకే.
ఆయన ఏంటంటే ఇది చెప్పాలి మీకు, ఆయన వీడికి హిందీ వస్తుందా తెలుగు వస్తుందా, ఈ తీసేసరికి మొత్తం ఇవాళ మొత్తం ఈ సీన్కి గడిచిపోతుంది, తత్తరపాటు పడతాడు అని ఆయన ఉద్దేశం.
హ్మ్.
అది మిగతా వాళ్ళ ఉద్దేశం కూడా అదే.
హ్మ్.
ఒక షాట్ నాకు చెప్పాడు, ఇది ఇట్లా పట్టుకునే అలా కాదు గురుగారు, ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి తీసుకుని ఇట్లా తీసుకుని take immediate ready camera on. Mohan Krishna గారు ఉన్నారు, మోహన్ కృష్ణ గారు వాళ్ళ అన్న అన్న అని పిలుస్తాను నేను.
హ్మ్.
వీళ్ళందరూ నాకు ఫ్యామిలీ మెంబర్స్. మోహన్ కృష్ణ, రామకృష్ణ బాబు, బాలయ్య బాబు, హరికృష్ణ గారు, వీళ్ళు నలుగురు చాలా క్లోజ్.
హ్మ్.
ఎక్కువ హరికృష్ణ గారితో ఉండే, తర్వాత బాలకృష్ణ గారితో అటాచ్ అయ్యింది. అయితే తెలుగు డైలాగు గంటలో ఒకటి అయిపోయిందండి.
హ్మ్.
లంచ్ నేను వెళ్ళి అసెంబ్లీలో ఒక పని ఉండే ఆయనకు అర్జెంట్ ఫోన్లు వచ్చాయి, పోయి చేసి సీఎంఓ ఉన్నాడు ఆయన ఎయిటీ నైన్లో.
హ్మ్. అవును. సీఎం కాబట్టి అవును. హ్మ్.
అయితే సరే అని చెప్పేసి వెళ్ళిండు. అప్పుడు మేమంతా లంచ్ చేసుకుని కూర్చున్నాం. ఆయన నల్గొండ చౌరస్తా స్టూడియోకి రావాలి ఆయన.
హ్మ్.
అయితే ఆయన ఏ నారాయణగూడకు వచ్చినాక అందరు అలర్ట్ అయిపోతారు, సీఎం గారు వస్తున్నారు అలర్ట్ అలర్ట్ అంటే ఎక్కడ నిద్రపోయినా అక్కడ బాలయ్య బాబు ఇట్లా పండుకున్నాడు ఇట్లా, బాబు నాన్న లేచి ఆయన రెడీ అయిపోయి ముఖం ఇట్లా అద్దాలు అద్దుకొని మేమందరం అది చేసుకొని రెడీ అయిపోయి సెట్లో ఉన్నాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
డైరెక్ట్ లోపల అప్పుడు కాషాయ వస్త్రాలు ఆయనకు, అన్నగారు కాషాయ వస్త్రాలు ఏటీలో కాషాయ వస్త్రాలు వేసుకొని లోపలికి ఇట్లా ఇట్లా నడుచుకుంటే పంచే జోలో చెక్కుని అంతా ఓకేనా అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంతా ఓకే బాబు, హిందీ డైలాగ్ మనకి చెప్పు అన్నాడు. చెప్పిందంత చెప్తావా అన్నాడు. అన్నయ్య గురుగారు చెప్తాను అని మళ్ళీ సెకండ్ టైం మార్నింగ్ రాగానే ఒకసారి పాదాభివందనం, మళ్ళీ సెకండ్ టైం, ఎందుకంటే నేను డైలాగ్ చెప్పబోతున్నాను మళ్ళీ ఆయనకు కోపం తెచ్చుకోదని సెకండ్ టైం చెప్పాను.
అవును. హ్మ్. మళ్ళీ.
ఇక్కడ కాదు అక్కడ చేయి వెళ్ళు అన్నాడు.
హుహు.
పోయినాక ఒక్కటే ఒక్క టకా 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 సింగిల్ టేక్లో ఓకే అయిపోయాం. బాలయ్య బాబు ఉన్నాడు, మేము ఉన్నాం, రమణ అన్న కానీ అన్నగారికి పి అసిస్టెంట్ అతను, ప్రసాద్ గారు మొత్తం ఇన్ఛార్జ్ సినిమాది అతను, మోహనకృష్ణ గారు కెమెరా, అందరూ ఓకే ఓకేనా కాట్ అన్నాడు.
హ్మ్.
వెరీ గుడ్ అన్నాడు హిందీ డైలాగ్ చెప్పిన అంత అయిపోయినాక ప్యాకప్ అర్ధగంటనండి వచ్చాడు, అర్ధగంటలో అది అయిపోయింది, ప్యాకప్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి నెక్స్ట్ పని అని చూసుకుని వాళ్ళ వీళ్ళ ఇవాళ మనం ఆరు అవుతుందో ఏడవుతుందో అనుకున్నాం, ఈ సీను అయిపోయిందంటే మనవాడు చాలా యాక్టివ్గా చేశాడండి అని మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పా దగ్గరకు పోయి మళ్ళీ కిరీటం తీసి అది చేశారు.
హ్మ్.
ఇట్లా ఈ ప్లేట్లో కొట్టాడు ఆయన.
హ్మ్.
కొట్ట ఆయన చాలా తక్కువ మందిని అభిమానిస్తాడు, ఆయన తక్కువ మందిని అప్రిషియేట్ చేస్తాడు.
అవును. హ్మ్.
అందులో నేను ఒక్కడినండి.
నిజంగా ఎంతోమంది అనుకుంటారు ఆయన్నొకసారి చూడాలని, కల్ కలవాలని ఎంతోమంది అనుకోనుంటారు. నిజంగా ఆ అదృష్టం మీకు చాలా ఈజీగా దక్కిందా?
చాలా ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి నువ్వు చూస్తే అది భగవంతుడు కనబడతాడు మీకు దగ్గర.
హ్మ్. దగ్గరగా ప్రయాణించారు చానాళ్ళు.
ఆయన కళ్ళల్లో కళ్ళు ఇట్లా ఇట్లా చూసి ఇట్లా చూసి ఇట్లా ఇట్లా అంటాడు అనగానే ఏదో కోపంకు పోయేంత ఇట్లా ఇట్లా నువ్వు అని పోతాడు.
హ్మ్. హ్మ్.
దగ్గర పోయినాక పిల్లి లెక్క ఉంది, నమస్కారం పెట్టి సార్ అని నిల్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎన్నో మాట్లాడడానికి పోతాం మనం, అది కానే కాదు. అది ఆయన కళ్ళు పెట్టి చిరునవ్వుతాడు అంటాడు, అయిపోయి.
హ్మ్.
అది దేవుడు ఉన్నాడు ఆయన కళ్ళల్లో. మేము ఎన్నోసార్లు చూసాము కదా, ఇంత శక్తిగా మాట్లాడుతున్నాం, ఇంత ఆయనను తలుచుకొని ఆనందపడుతున్నాం. నా కళ్ళల్లో మీరు ఆనందం చూస్తున్నారు లేదో, ఆయనను స్మరించుకుంటున్నాను నేను.
అవును. అర్థమవుతుంది. హ్మ్. హ్మ్.
దేవుడు దేవుడు నున్న దేవుడు అంటే దేవుడు అని చూసారా మీరు? రాముని, కృష్ణుని, వెంకటేశ్వరుని చూసారా?
హ్మ్.
చూడలేదు. ఆ బొమ్మలు మీరు చూసిపోతే ఆయన మొహం కనపడుతుంది. తిరుపతికి వెళ్ళండి మీరు, వెంకటేశ్వర ముఖం పక్కన ఎన్టీ రామారావు గారు వచ్చి ఆశీర్వదిస్తున్నట్టు కనబడుతుంది.
హ్మ్.
అది అందుకే ఆయన దేవుడు అయిపోయాడు అది తెలుగు వాళ్ళకి అందరికీ.
హ్మ్.
అది ఎవరైనా కాదంటే వాళ్ళు ఆత్మవంచన చేసుకున్నట్టే, తప్పు మాట్లాడుతున్నట్టే. శత్రువుకు కూడా రాముడు అంటే రామారావు కనబడతాడు, కాదంటారా?
అవును. మీరు ఆయనతో ఎన్ని సినిమాల్లో నటించారు సార్?
ఒకటే సినిమా ఆయనతో చేశాను, బ్రహ్మర్షి విశ్వం మీద.
ఒకటే. ఓకే.
అది నా అదృష్టం.
హ్మ్.
ఆయన డైరెక్షను, ఆయన చేసిన సినిమా, బాలయ్య బాబు కాంబినేషన్లో ఉన్నారు.
ఓకే.
హరికృష్ణ గారు అక్కడక్కడే తిరుగుతున్నారు.
హ్మ్.
నన్ను పిలిపించి చేపించింది కూడా హరికృష్ణ గారే.
హ్మ్.
మొదటి నుంచి అన్న సినిమాకి అయితే అంటే ఓకే వెళ్ళు నేను చెప్తాను అట్లా అనేవాడు ఆయన. అది
అంటే మొత్తానికి మీకు నందమూరి ఫ్యామిలీతోనే ఒక చాలా మంచి బాండింగ్, మంచి అటాచ్‌మెంట్ ఉంది గదా!
బాండింగ్, ప్రేమ, అభిమానం. బస్ రాముడికి అను మీద హనుమంతుడికి ఎంత భక్తో ఆ ఫ్యామిలీ మీద అన్నగారి మీద అంత భక్తి మాకు ఉన్న ఫ్యాక్ట్ ఇది ఒకటే, వేరేది చెప్పలేను నేను ఇక, అంతే.
హ్మ్. హ్మ్. మీరు నటుడిగా చూసారు రామారావు గారిని, రాజకీయ నాయకుడిగా చూసారు.
రాజకీయంగా
ఆహ్, రాజకీయ నాయకుడిగా ఆయన దగ్గర మీరేం నేర్చుకున్నారు? అలాగే నటుడిగా ఆయన దగ్గర మీరేం నేర్చుకున్నారు? ఏం నచ్చుతుంది మీకు ఆయన దగ్గర బాగా?
చిన్నప్పటి నుంచి ఆయన నటనలో ఉన్న పరిపక్వతను ఆస్వాదించిన వాడిని నేను. సినిమాలు చూస్తూ పెరిగాను.
హ్మ్.
అలా క్యారెక్టర్లు చేయాలి, ఆయన అలా యాక్టింగ్ చేయాలి, ఆయన అలా పేరు తెచ్చుకోవాలి అన్న తపనతో ఉన్నాను. కొన్ని కొన్ని సందర్భాలలో నేను యాక్టింగ్ చేస్తుంటే, ఏమే నువ్వు ఎన్టీ రామారావు లెక్క చేస్తున్నావు ఏంది, నీ లెక్క చేయని వాళ్ళు.
హ్మ్.
నాకు ఎన్టీ రామారావు లెక్క చేస్తున్నాను నాకు తెలియదు, నా ఇన్స్పిరేషన్ అది వచ్చింది, అది మీకు ఏ విధంగా కావాలో చెప్పండి, ఆ విధంగా చేస్తాను, మీరు చేసి చూపించండి అని అడిగేవాడిని.
హ్మ్.
అయితే ఎంత చేసినా అన్నగారే వచ్చేవాళ్ళు, చేశాను. ఇది అవునన్న కాదన్న సినిమాలో ఒక సీన్లో నేను డిట్టో అన్నగారు లెక్క అది చేశాను. అంత నన్ను ఎన్టీ రామారావు లెక్క చేసావు, ఎన్టీ రామారావు లెక్క చేసావు, ఏంటి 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 అంత టైమింగ్, అంత ఆయన టైమింగ్ నీది ఉన్నది అదంటే నాకు తెలియదు అన్న, ఆటోమేటిక్గా ఆయనది వచ్చింది, అది సూపర్ చేసామని అని అప్రిషియేట్ చేశారు.
హ్మ్. అంటే ఎప్పుడన్నా ఆయన డైలాగ్స్ గానీ, ఆయన మేనరిజం కానీ మీరు ఇమిటేట్ చేయడం కానీ ఎప్పుడైనా చేసారా?
ఆయనది దానవీర శూరకర్ణ ఏకపాత్రాభినయం చిన్నప్పుడే ఏ సెవెంటీ సెవెన్లో సినిమా రిలీజ్ అయితే ఎయిటీ వన్ ఎయిటీ టూ వరకు వినాయక చవితి దగ్గర మా స్కూల్లో మూకాభినయంలోనే కానీ దాంట్లో దీంట్లో చాలా చేశాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, నువ్వు ఇదే చేసుకుంటూ పోతే నువ్వు ఎన్టీ రామారావు డూపు అని అంటారు నిన్ను, అన్నీ నేర్చుకో, నువ్వు సహ సహజంగా అన్నీ చూడు, ఏది ఎక్కడ ప్రయోగించాలో అక్కడ ప్రయోగించు, ఒకటే దాన్ని ప్రయోగించుతుంటే నీకు ఆ ఒకటే దానికి పిలుస్తారు నిన్ను.
హ్మ్. అవును.
అనేసరికి ఒక పెద్ద మనిషి ఇన్స్టిట్యూట్లోనే, మా ఇన్స్టిట్యూట్లోనే డిఎస్ఎన్ మూర్తి గారే నా గురువు గారు, ఆయన ఇన్స్టిట్యూట్లో ఆయన చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటి నుంచి పని చేశాను ఇక మూకాభినయం చేయడం అది.
హ్మ్.
ఈరోజు నేను డ్యాన్స్ చేస్తున్నా కానీ అన్నగారు లెక్క ఇలా ఇలా వచ్చేస్తుంటుంది అది.
హ్మ్. అవును.
అది డ్యాన్సులు అంటే చేయొచ్చు ఇక, ఆయన కాదనలేము, ఆయన పాట ఆ టైప్లో.
హ్మ్.
కానీ యాక్టింగ్ చెప్పలే ఎప్పుడు, అవి చెప్పలే.
ఏమైనా డైలాగ్ ఏమన్నా చెప్తారా సార్? అంటే హ్మ్.
మీరు ఎంత అడుగుతారో క్వశ్చన్స్ అడగ అన్నిటికీ సమాధానం చెప్తాను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు డైలాగ్ చెప్పి ఇంకా ఆయన ప్రభావం నా మీద పోలేదని జనానికి చెప్పలేకపోతాను నేను. అది నాకు ఆయన ప్రభావం, ఆయన ఇన్స్పిరేషన్ నాకు.
హ్మ్.
ఆయన లేక బెట్టు బెట్టు నేను చేస్తే ఇంకా నేను మానన్నట్టుగా
అంటే మీకు తెలియకుండానే మీ బాడీ లాంగ్వేజ్‌లో వచ్చేస్తుందది.
వచ్చేస్తుంది అది. నేను అది నాకు అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, వచ్చేసింది నాకు అది.
హ్మ్. అదృష్టమే ఖచ్చితంగా. హ్మ్.
ఆయన మాట ఏదైనా సరే నాకు వచ్చే అది అవలీలగా చేస్తానండి నేను ఏదైనా కాదు.
హ్మ్. హ్మ్.
ఇలా నవ్వడం, ఆయన ఇలా పెట్టుకొని ఇలా చూస్తూ ఉంటారు, అవి నాకు తెలియదు, నాకు ఆటోమేటిక్గా వస్తాయి. ఒకసారి నేను ఇలాగే రవీంద్ర భారతి ఇలా కూర్చొని ఇలా <laughs> అన్నా, నేను నువ్వు ఎన్టీ రామారావు అలా నవ్వుతున్నావు అని ఒక పెద్ద ఆయన అన్నాడు.
హ్మ్. మీకు తెలీదసలు.
ఆయన పేరు ఎందుకు వచ్చింది అని నేను అడిగాను.
మీరు హ్మ్.
ఆయన పేరు ఎందుకు వచ్చిందంటే, నీకు తెలియదురా, ఆయన నీలో ప్రవహి ఆవహించాడు నిన్ను, ఇక పోదు ఆయన నీకు అన్నాడు. నేను ఎన్నిసార్లు ట్రై ఎంత చేసినా ఏం చేసినా ఇటు పెట్టుకున్నా ఆటోమేటిక్గా ఆయన వస్తాడు.
హ్మ్.
అది నాకు తెలియదు, అది నాకు తెలియదు అంటే రియల్గా చెప్తున్నాను కదా.
హ్మ్.
నేను ఇప్పుడు కూర్చున్న స్టైల్ కూడా ఆయన ఉండొచ్చు, కానీ నాకు లేదు. ఇట్లా మీరు మాట్లాడుతుంటే ఇట్లా చూస్తుంటారు, ఆయన ఇట్లా ఒకసారి కూర్చుంటాడు, నేను మాట్లాడుతుంటే ఇట్లా కూర్చుంటాను, ఎన్టీ రామారావు పోజు కొడుతుంటాడు మనోడు, ఎన్టీ రామారావు పోజు కొడుతున్నాడు ఇంకోటి అంటాడు.
హ్మ్. <chuckles>
నాకు తెలియనే తెలియదు, అది అది వచ్చేస్తుంది నాకు అంతే.
అవును. హ్మ్.
ఏమన్నా గురువు అయినా అంతే. ఇక ఇన్స్పిరేషన్.
హ్మ్.
ఇప్పుడు చిన్నప్పుడు మనకు నడవడం రాదు, అంబడం రాదు, దాన్ని ఎవరు నేర్పిస్తారు?
అవును.
తల్లిదండ్రులు ఇట్లా ఇట్లా చేస్తారు, అది వాళ్ళని చూసే కదా నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. ఎవరినో ఒకరిని చూసి నేర్చుకోవాలి.
సినిమా కూడా ఆయన వల్లే నేర్చుకున్నాను నేను.
హ్మ్.
యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు కూడా చాలా మటుకు ఆయన సీన్లేని ఇంప్రెషన్ చేసి ఆయన లెక్కన ఉంటే, ఏ ఏం చేస్తున్నావు ఓ అని ఇటు పెట్టేవాడు.
హుహు. హ్మ్.
అరే ఇప్పుడు అది ఎందుకు వచ్చిన డైలాగ్, అది అదే ఉంది కదా డైలాగ్, నువ్వు ఎన్టీ రామారావు లెక్క ఎందుకున్నావు నువ్వు అని అడుగుతుండే.
ఆ!
నాకు వచ్చింది ఎన్టీ రామారావు కాదు, అది కాదు నా స్టైల్ అదే అని.
హ్మ్. హ్మ్.
అది అట్లా.
ఇప్పుడు మీరు సినిమాలు చూసేవాళ్ళు. స్కూల్ బంక్ కొట్టి, కాలేజ్ బంక్ కొట్టి ఎన్టీఆర్ గారి మూవీసే చూసేవాళ్ళా?
అవును,
అందరి సినిమాలు చూ హ్మ్.
అందరూ చూస్తున్న సినిమా అంటే అభిమానము, ఎన్టీఆర్ అంటే మహా అభిమానము.
ఓకే. ఇంకా ఎక్కువ సార్లు చూసేవాళ్ళేమో సినిమాలు.
ఎక్కువసార్లు రిపీట్ రిపీట్ అందరి సినిమా ఒక్కొక్కసారి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎన్టీ రామారావు సినిమా రిపీట్ బాగుందంటే ఇంకా రిపీట్. అడవి రాముడు యాభై అరవై సార్లు చూసాం, దానం శూర వీర కర్ణ అంతకన్నా ఎక్కువ సార్లు చూసాం, లెక్కనే లేదు.
హ్మ్.
నిప్పు లాంటి మంచి సినిమా సంగం థియేటర్ రిలీజ్ అయింది, ఇరవై ఐదు రోజులు అయింది, ఇరవై ఐదు సార్లు చూసాం. ఏదో ఒక షో వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం.
హ్మ్.
అప్పుడు ఎంత ఉండండి, రెండు రూపాయలు మూడు రూపాయలు టికెట్ అది అప్పుడు.
అవును. సార్ ఈ రోజుకి మన సినిమా గురించి మాట్లాడుకుంటే ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకొనే మనం స్టార్ట్ చేస్తాం.
ఆలోచి అవును అవును
ఏ మీరు ఇన్ని ఈవెంట్స్‌కి వెళ్తూ ఉంటారు, మీటింగ్స్‌కి వెళ్తూ ఉంటారు. ఎక్కడైనా కూడా ముందు ఆయన గురించి ఒక ప్రస్థానమో, లేదంటే ఇప్పుడు ముఖ్యంగా మీరైతే నిజంగా ఎక్కువగా ఆయన గురించి ఇప్పుడే మాకు కనిపిస్తుంది.
అవును అవును ఇన్స్పిరేషన్.
ఆహ్, <smacks lips> మీ ఫేస్‌లో గాని ఆ వైబ్రేషన్ ఆయన గురించి మాట్లాడుతుంటే అర్థమవుతుంది. తర్వాత ఆయన సినిమాల నుంచి కంప్లీట్‌గా రాజకీయాల్లోకొచ్చిన తర్వాత ఆ పొలిటికల్ జర్నీ అనేది మీరు ఎలా చెప్తారు? ఆయన తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ కానీ, ఆయన చనిపోయే ముందు కానీ, వీటిని మీరు ఏ విధంగా చెప్తారు?
ప్రపంచం మొత్తంలో తొమ్మిది పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే విజయం సాధించి రెండు వందల నాలుగు సీట్లతోటి సీఎం అయ్యాడు ఎన్టీఆర్. జనవరి ఇరవై మూడు తొమ్మిదవ తేదీ తన సహ నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారిని పిలిపించి లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశాడు. ఇది ఎవ్వరు ఎక్కడ చేయరు, తోటి నటుడికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, ఆయన ఇచ్చాడు. రెండోది, ఒక్క పెన్ను పోటుతోటి ముప్పై మంది మినిస్టర్లను శంకనాకిపిచ్చేశాడు. ఎవడైనా ఇంత ధైర్యం చేస్తాడా? చెయ్యలేడు. రెండు వందల నాలుగు మొదటిసారి, రెండు వందల రెండు రెండోసారి ఆయన సీఎం కావడానికి సీట్లు తెచ్చుకున్నాడు. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలలో, అంటే ఆ రోజు సమైక్యంగా ఉండే కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి తెచ్చుకున్నాడు. ఆయన నినాదం ఒకటే, రోటీ కపడా ఆర్ మకాన్, కూడు గుడ్డ పీడిత బాడిత బడగ బలహీన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు ఆయన సేవ చేస్తా, మేలు చేస్తా, ఆయనను అభిమానించే అభిమానులను ఒక తాటికి తెస్తా అని చెప్పేసి ప్రమాణం చేశారు.
Makan.
అదే చేశాడు.
Let's take a short break in.